హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. విషయం ఏంటంటే, ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళ ఫేసు, దానివల్ల కళ్ళు మసక మసకగా కనిపించినట్టుగా అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు ఒకసారి కళ్ళు మూసుకొని ఆ కళ్ళని శుభ్రంగా వేళ్లతో తుడిచి ఆ తర్వాత కళ్ళు తెరిచి మీరు ఏదైతే చూద్దాం అనుకుంటున్నారో, ఏ పేపర్ అయినా లేకపోతే ఫోన్లో న్యూస్ చదువుదాం అనుకున్నా అటువంటిది ఏదైనా సరే మీరు స్పష్టతగా కనపడడం జరుగుతుంది. ఇది నేను చాలామంది ద్వారా తెలుసుకున్న విషయం. నేను నా జీవితంలో అనుభవిస్తున్న విషయం కూడా ఇదే. ఎందుకంటే కళ్ళ సమస్య ద్వారా చాలామంది బాధపడుతూ ఉన్నారు. కానీ ఆ కళ్ళ సమస్యని ఒకసారి మనం కూడా ఏంటి, ఎందుకు వస్తుంది అనేది మనకు మనమే తెలుసుకోగలిగి ఉండాలి. అందుకని నేను ఈ చిన్న వీడియో రూపంలో అందరికీ చెప్పడం జరుగుతుంది. ఈ కళ్ళ సమస్య ఉన్నవాళ్ళు ఎవరూ కూడా కంగారు పడకండి. ఎప్పుడైతే మనది ఆయిల్ స్కిన్ అవుతుందో, ఆ ఆయిల్ స్కిన్ అవడం వల్ల మన మొహం అంతా కూడా తుడుచుకుంటూ ఉంటే ఆయిల్ వస్తూనే ఉంటుంది. అందుకని ఒకసారి మన కళ్ళు స్పష్టంగా కనబడాలి అంటే కళ్ళు మూసుకొని ఒకసారి కళ్ళను తుడుచుకొని తెరిచి చూస్తే కళ్ళు నార్మల్గానే కనబడడం జరుగుతుంది. ఇది నేను తెలుసుకున్నది. అందరికీ నమస్కారం. నేను మీ కామేష్ పోరంకి.